ఈరోజు ఉదయం కేసీఆర్ ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్లో బీఆర్ఎస్లోని కీలక నేతలతో చాలాసేపు మంతనాలు జరిపారు. ముఖ్యంగా కవిత నిన్న అత్యంత తీవ్రంగా విమర్శించినటువంటి జగదీష్ రెడ్డి, అలాగే హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి వీళ్ళందరితోనూ చాలాసేపు మంతనాలు జరిపారు. ఈరోజు జరిగినటువంటి ఈ మంతనాలకు సంబంధించి అనేక రకాల అంశాలు జరిగి ఉండవచ్చు అనేటటువంటి ఊహాగానాలు వస్తున్నాయి. ప్రధానంగా కవిత నిన్న పాత్రికేయుల సమావేశంలో చేసినటువంటి వ్యాఖ్యలు ముఖ్యంగా పరోక్షంగా కేటీఆర్ని ఉద్దేశిస్తూ కేటీఆరే అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం అనేటటువంటి రీతిలో ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి దుమారాన్ని రేపుతున్నాయి. మరోవైపు నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్కి పెట్టని కోటగా భావిస్తున్నటువంటి జగదీష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అతన్ని లిల్లీపుట్టుగా సంబోధిస్తూ అతని కారణంగానే నల్గొండ జిల్లా మొత్తం తుడిచిపెట్టుకుపోయింది, ఒక్క స్థానం తప్ప ఇన్ని స్థానాల్లో బీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం జగదీష్ రెడ్డి మాత్రమే అంటూ ఆవిడ తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా లిల్లీపుట్ అంటే ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు చాలా గట్టి సంకేతాలను ఇచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. కేటీఆర్కి జగదీష్ రెడ్డి సన్నిహితంగా ఉండడం లేదా కేటీఆర్కి మద్దతుగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ ఉండడం ఇవన్నీ కూడా కవిత ఆగ్రహానికి కారణం అయి ఉండొచ్చు. సో ఏది ఏమైనా చాలా కాలంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి జాగృతి పేరుతో సొంతంగా పార్టీ స్థాపిస్తారు, బీఆర్ఎస్తో పూర్తి సంబంధాన్ని తెంచుకుంటారు అనేటటువంటి మాటలు ఏవైతే వినిపిస్తున్నాయో దానికి నిన్న జరిగినటువంటి పాత్రికేయుల సమావేశం కొంత ఊతం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. మరోవైపు ఈరోజు ఉదయం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా శాసనసభకు వెళ్ళి పార్టీ నుంచి ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ వెంటనే చర్య తీసుకోవాలి అని కోరుతూ స్పీకర్ని కలవడానికి ప్రయత్నం చేశారు. కానీ స్పీకర్ అందుబాటులో లేకపోవడంతో అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం వద్ద వాళ్ళంతా కూడా బైఠాయించారు. అంటే కేసీఆర్తో మంతనాలు జరిగినప్పుడు ఈరోజు ఉదయం కవిత ఇష్యూ ప్రధానంగా చర్చకు వచ్చిందా, లేక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం చేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి దాని మీద 10 మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపుదారులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే చర్య తీసుకునేలా వారి మీద ప్రెషర్ తీసుకురావాలి అని ఏమన్నా దిశానిర్దేశం చేశారా అనేటటువంటి రెండు అంశాలు ప్రధానంగా చర్చకు వస్తున్నాయి. రెండు చాలా కీలకమైనటువంటి అంశాలే. ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక స్పీకర్ నిర్ణయం తీసుకుని 3 నెలల గడువు లోపల బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కనుక అనర్హులుగా ప్రకటిస్తే మొత్తం 12 స్థానాలకి 10 స్థానాలు వాళ్ళు ఫిరాయించినవి, మిగిలినటువంటి 2 స్థానాలు జూబ్లీ హిల్స్ ఒకటి, గోషామహల్ ఒకటి. ఈ 2 స్థానాల్లో ఖచ్చితంగా ఎలక్షన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ సుప్రీంకోర్టు డైరెక్షన్ని ఖచ్చితంగా పాటించాలి అనేటటువంటి నియమం ఏమీ లేదు. ముఖ్యంగా చట్టసభలకి సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి స్పీకర్ ఆ నిర్ణయాన్ని గౌరవించి వెర్డిక్ట్ అనౌన్స్ చేస్తారా లేదా అనేటటువంటి సస్పెన్స్ కొనసాగుతోంది. ఆయన కావాల్సినంత టైం తీసుకోవచ్చు, ఆయనకున్నటువంటి అధికారాల ప్రకారం, ఆయనకున్నటువంటి పరిధి ప్రకారం. కాబట్టి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఎంతవరకు ఆయన పరిగణలోకి తీసుకుంటారనేది చూడాలి. ఒకవేళ అలా తీసుకోకపోతే స్పీకర్ మీద వీలైనంత వరకు ఒత్తిడి తీసుకొస్తూ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్లో వాళ్ళ చేత ధర్నాలు కానీ నిరసనలు కానీ చేయిస్తూ అసెంబ్లీ ప్రాంగణంలో, తద్వారా ప్రజలకి ఒక బలమైనటువంటి సంకేతం ఇవ్వడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా బీఆర్ఎస్ ముందుకు సాగుతున్నట్టుగా కనిపిస్తోంది. కాబట్టి ఈ రెండు అంశాలు కీలకమైనవే. ఈరోజు ఎర్రవెల్లిలో జరిగినటువంటి సమావేశంలో ఈ రెండు అంశాలే ప్రధానంగా కేసీఆర్ చర్చించారని సమాచారం. అయితే సమావేశం నుంచి బయటకు వచ్చిన తర్వాత జగదీష్ రెడ్డి మాత్రం కవిత ఇష్యూ అసలు ప్రస్తావనకే రాలేదు అని ఆయన చెప్పారు. అంటే అంత మాత్రాన అసలు మాట్లాడలేదని భావించడానికి వీల్లేదు. కవిత విషయం కూడా చర్చకి వచ్చిండొచ్చు. కవితకి సంబంధించినటువంటి చాలా డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి. కవిత విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. అలాగే పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నేతలు కావచ్చు, కింద ఉన్నటువంటి కేడర్ కావచ్చు, రెండుగా చీలిపోయి కవిత వర్గం, కేటీఆర్ వర్గం ఇలా ప్రవర్తించడం ద్వారా తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయనే అంశాన్ని ప్రధానంగా కేసీఆర్ పరిశీలిస్తున్నారు. అయితే ఎటువంటి చర్య తీసుకుంటారు దీని మీద? కవితకి నచ్చ చెప్తారా, లేదా కేటీఆర్కి నచ్చ చెప్తారా, లేదా కవిత ఏం చేసినా దానికి సరైన మెదలకుండా ఉండిపోతారా? ఈ అంశం మీద ఇంకా ఆయన దగ్గర నుంచి క్లారిటీ లేదు. మరోవైపు కాళేశ్వరానికి సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వానికి అందింది. ఇవాళ కేబినెట్ సమావేశంలో దాన్ని మంత్రులందరికీ కూడా ఆ నివేదికను బహిర్గతం చేయబోతున్నారు, అందజేయబోతున్నారు. ఇట్లా అనేక రకాలైనటువంటి అంశాలు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా చాలా సీరియస్గానే నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని రకాలైనటువంటి అంశాలు ఒకేసారి బీఆర్ఎస్ని చుట్టుముట్టి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ తమ యొక్క రాజకీయ భవిష్యత్తు మీద ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది అందరి నోళ్లలో చర్చనీయాంశంగా ఉంది ప్రస్తుతం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.